గురువారం నల్గొండ పట్టణంలోని స్థానిక పోస్టల్ ఎస్పీ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున తపాలా ఉద్యోగులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా AITUC రాష్ట్ర కార్యదర్శి పల్లా దేవేందర్ రెడ్డి, గ్రామీణ తపాలా ఉద్యోగుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు పి దామోదర్ రెడ్డిలు పాల్గొని మాట్లాడారు.
గురువారం నల్గొండ పట్టణంలోని స్థానిక పోస్టల్ ఎస్పీ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున తపాలా ఉద్యోగులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా AITUC రాష్ట్ర కార్యదర్శి పల్లా దేవేందర్ రెడ్డి, గ్రామీణ తపాలా ఉద్యోగుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు వి దామోదర్ రెడ్డిలు పాల్గొని మాట్లాడుతూ, గ్రామీణ తపాలా ఉద్యోగులను ప్రభుత్వం ఉద్యోగులతో సమానంగా చూడాలని, కమలేష్ కమిటీ సిఫారసులు అమలు చేయాలని వాళ్ళు కోరారు. 8 గంటల పని విధానం అమలు చేసి అన్ని రకాల ప్రయోజనాలు వర్తింపజేయాలని కోరారు. సీనియారిటీ ప్రకారం ఇంక్రిమెంట్లు ఇవ్వాలని, ప్రభుత్వ టార్గెట్లను రద్దు చేసి వేధింపులు అరికట్టాలని కోరారు. చట్టబద్ధంగా సమ్మె నోటీస్ ఇచ్చి దేశవ్యాప్తంగా సమ్మె చేస్తుంటే అధికారులు సమ్మె విరమింపాలని నోటీసులను ఇస్తూ బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు సమ్మె విరమించే ప్రసక్తి లేదని వారు ప్రభుత్వానికి తెలిపారు. తపాలా ఉద్యోగుల సమస్యలు పరిష్కరించకపోతే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కేంద్ర ప్రభుత్వానికి సరైన గుణపాఠం చెప్తామని హెచ్చరిక చేశారు. గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో పోరాటాలు, ఆందోళనలు చేసిన కేంద్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని ఆరోపించారు. దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు ఏకమై 4 రోజులుగా సమ్మె నిర్వహిస్తున్నామని, ప్రభుత్వం స్పందించి సమస్యల పరిష్కరించకపోతే సమ్మెను మరింత ఉద్రిక్తం చేస్తామని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో circle vice president Arakanti Yadaiah, division అధ్యక్షులు వి సత్తయ్య, డివిజన్ కోశాధికారి ఎల్ దామోదర్ రెడ్డి, రాజు, సబిత, సుచిత్ర, శారద, సునీత, సత్యం, హరీష్, లక్ష్మి, నరసయ్య తదితరులు పాల్గొన్నారు.